హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదొచ్చేసి నేను ఫ్రైడే రోజు చేసిన వ్లాగు. రోజులాగా కాకుండా ఈరోజు కొంచెం అయితే త్వరగా లేసాను. నేను ఐదు గంటలకు లేస్తాను రోజు. ఐదు గంటలకు లేచిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా కూర్చున్న తర్వాత ఇంట్లో పనులైతే స్టార్ట్ చేస్తాను. అయితే ఈరోజు నాకు 4:30కే మెలకువ వచ్చేసింది. నేను రోజు అలారం అయితే ఒకే టైమింగ్స్‌లో అస్సలు పెట్టను. మారుస్తూ ఉంటాను. కొన్నిసార్లునేమో ఇప్పుడు ఇడ్లీ కానీ, దోస గానీ, లేకపోతే బోండా గానీ ఇలాంటివి చేయాలన్నప్పుడేమో కొంచెం ముందుగా పెడుతుంటాను. మళ్ళా పులిహోర గానీ, లేకపోతే అటుకుల ఉప్మా గానీ, లేకపోతే ఉప్మా గానీ ఇవి చేయాలి అన్నప్పుడేమో కొంచెం వెనక్కి పెడుతూ ఉంటాను. అయితే నేను నిన్న ఏం చేశానంటే ఐదు అయితే అలారం పెట్టిన. ఎప్పుడు అయినా సరే నేను ఐదు ఇరవై కల్లా నిద్ర లేస్తాను. ఇగ అప్పుడప్పుడు మనకు లేవాలనిపియకపోతే ఐదు నలభై దాటుతదనమాట. ఆ ఐదు నలభై తర్వాత ఇగ దాటిందంటే ఆ రోజు నాకు లేట్ అయినట్టే. అయితే నాకు 4:30కి ఎందుకు మెలుకువ వచ్చిందంటే, నేనేం అనుకుంటున్నా అంటే మా ఇంట్లో ఊకే ఇప్పుడు టైం అయితుంది. ఈరోజు ఫ్రైడే లేవాలే, బయట అలకాలే, ముగ్గు పెట్టాలే, టిఫిన్ చేయాలే, పిల్లల్ని తొందరగా స్కూలుకి పంపియాలే, నువ్వు ఇంతసేపు పండుకున్నవేంది? లే లే అని చెప్పేసి నా బ్రెయిన్ అయితే నాకు చెప్తూ ఉంది. అట్లనే సడెన్‌గా నిన్నైతే లేచి వెంటనే కూర్చున్నా. కూర్చున్న తర్వాత టైం చూస్తేనేమో మూడయితుంది. అరే! మూడే అయితుంది కదా! నేను ఇప్పుడెందుకు లేసినా అని చెప్పి మళ్ళా కొద్దిసేపయితే పడుకున్నాను. మళ్ళా పడుకున్న తర్వాత మళ్ళా సేమ్ అట్లనే రిపీట్ అయిందనమాట. మళ్ళా 3:30కి అట్లా లేసినా. 3:30కి అట్లా లేచిన తర్వాత ఇగ ఏం చేసినా, ఊకే ఇట్లా నాకు సగం సగం నిద్రొస్తుంది. సగం సగం మేలుకుంటున్నా అని చెప్పేసి అలారం అయితే 5:30కి పెట్టినా అనమాట. నేను పొద్దున లేసే ముందు లేకపోతే ఎక్కువ నిద్ర పట్టకపోతే మళ్ళీ పడుకున్న తర్వాత గూడా టైమింగ్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉంటాను. ఈరోజైతే 5:30కి పెట్టిన. ఎట్లైనా పిల్లలు స్కూలుకి పోయిన తర్వాత ఇంట్లో పనులు చేసుకోవచ్చు. వాళ్ళకి నేను చేసే టిఫిన్ వచ్చేసి పులిహోర చేద్దామని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయి అట్లా 5:30కి పెట్టిన తర్వాత అయినా కూడా నాకు నిద్ర పడతలేదు. ఇంకా నేను 3:40కి అట్లా కొంచెం కళ్ళు మూసుకున్నాను. ఆలోచిస్తూ, ఆలోచిస్తూ అప్పుడే పడుకున్నా. 4:00కి పడుకున్నా. మళ్ళీ 4:30కి మెలుకువ వచ్చేసింది. ఇక ఊకే పడుకున్నా, లేస్తున్నా. మళ్ళీ ఇప్పుడైతే పడుకున్నానుకో ఇంకా అర్ధగంటలో తెల్లారిపోతది. మళ్ళా ఇంటి పనులన్నీ లేట్ అయితాయి. పిల్లలకి కూడా స్కూల్ లేట్ అయితదని చెప్పేసి ఇక 4:30కి లేచి కూర్చున్న తర్వాత కొద్దిసేపు అయితే ఫోను చూసుకున్నా. ఫోను చూసిన తర్వాత మళ్ళా ఎప్పటిలెక్కనే ఇంట్లో పనులైతే స్టార్ట్ చేశాను. మార్నింగ్ లేవగానే బయట ఇల్లయితే ఊడ్చేసి తూడ్చాను. ఇక నేను గూడా ఒక పెద్ద గ్లాస్‌తోని వామ్ వాటర్ తాగుతా గదా! నేను తాగి మా సార్‌కిచ్చాను. ఇచ్చిన తర్వాత పులిహోరనే గదా! వెంటనే ఒక పది నిమిషాలలో అయిపోతదని జెప్పేసి మళ్ళీ కొద్దిసేపయితే ఖాళీగానే ఫోను జూస్తూ కూసున్నా. ఇట్లా మార్నింగ్ అయితే రెండు సార్లు ఫోను జూషినా లేవగానే. రోజు ఏంటంటే జస్ట్ లేవగానే ఫోన్ ఆన్ చేసి టైం చూస్తాను. తర్వాత ఏమైనా నోటిఫికేషన్స్ ఉన్నాయని చెప్పి పైనుంచి ఇట్లా స్క్రీన్ పైనుంచే చూస్తాను గానీ ఫోన్ లాక్ ఓపెన్ చేసి అలా చూడను. ఎప్పుడైతే వామ్ వాటర్ తాగుతూ ఉంటానో అప్పుడు ఒక పది మినిట్స్ అయితే ఫోను చూస్తాను. మరీ పది మినిట్స్ ఏం కాదు. ఒక ఐదు మినిట్స్ అనుకోండి. ఫోను చూస్తాను. కాకపోతే దాంట్లో ఏం చూస్తానంటే ఇప్పుడు యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసుకొని చూస్తాను. తర్వాతొచ్చేసి వాట్సాప్ చూస్తాను. స్నాప్‌చాట్ చూస్తాననమాట. ఆ తర్వాత ఫోన్ని క్లోజ్ చేస్తాను. ఇన్‌స్టాగ్రామ్ అయితే అస్సలు ఓపెన్ చేయను మార్నింగ్ టైంలో. ఎప్పుడైనా సరే నేను ఒకవేళ మార్నింగ్ టైంలో ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసినంటే ఇంకా నాకు ఆ రోజు ఏం పనులు అవ్వవనమాట. రీల్స్‌ని స్క్రోల్ చేస్తూనే ఉంటాను. ఈరోజైతే రెండు సార్లు నేను మార్నింగ్ మార్నింగే ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూస్తే నా మైండ్ మొత్తం ఇప్పటికి దాంట్లోనే ఉంది. ఇక నేను పులిహోర చేస్తుంటే విషమ్మ నిద్ర లేచి, "అమ్మ నాకు పులిహోర వద్దు. నువ్వు మొన్ననే చేసినావు కదమ్మా! మళ్ళా ఈరోజు కూడా పులిహోరనా?" అని చెప్పి తను అనడంతోని ఇక నేనేం చేసినా అంటే చేసిన పులిహోర మా సార్‌కి బాక్స్‌లో పెట్టేసి మిగిలింది ఉంటే నేను తిందాము. పిల్లలకైతే బ్రెడ్ ఆమ్లెట్ చేస్తా అని చెప్పిన. మొన్న బ్రెడ్ చేసినా గదా! ఇక వాళ్ళకైతే బ్రెడ్ ఆమ్లెట్ చేసిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళ బాక్స్‌లో గూడా నేను పులిహోర పెట్టినేమో ఇప్పుడు మార్నింగ్ తినడానికి బ్రెడ్ ఆమ్లెట్ ఇచ్చినా అని చెప్పేసి వాళ్ళైతే బాక్స్‌లో అయితే చెక్ చేసుకుర్రు. వాళ్ళు చెక్ చేసుకున్నట్టే ఇంకా వాళ్ళ బాక్స్‌లలో బ్రెడ్ ఆమ్లెట్ ఉంది. సరే మమ్మీ thank you అని చెప్పి విషయమ్మ మా కన్నయ్య అయితే చెప్తుర్రు. ఇక పిల్లలకొచ్చిన డౌట్ ఏంటంటే మరి మమ్మీ మా ఇద్దరికే బ్రెడ్ ఆమ్లెట్ పెట్టిందా? మా పప్పకి గూడా బ్రెడ్ ఆమ్లెట్ పెట్టిందా? అని చెప్పి ఆళ్ళ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూసిండ్రు. ఆయనకైతే పులిహోర పెట్టిన. ఇక ఇప్పుడైతే నేను కన్నయ్యకు ఒక గ్లాస్ వామ్ వాటర్ అయితే ఇచ్చిన. నేను, పిల్లలు, మా సారు అందరం లేవగానే ఖచ్చితంగా వామ్ వాటర్ తాగుతూ ఉంటాము. అదైతే నేను మిస్ చేయను. ఇక నేను ఇందాక పొద్దున్నే లేవగానే వామ్ వాటర్ తాగుతూ ఫోను చూసానని చెప్పినా కదా! మళ్ళా ఇక్కడ వంట చేసేటప్పుడు ఇంకొక గ్లాసు వామ్ వాటర్ అయితే తాగేశాను. తాగిన తర్వాత విషమని రెడీ చేసి తననైతే స్కూలుకి పంపాను. ఇంకా కన్నయ్యనైతే స్కూలుకి పంపియలేదు. తనకి వన్ అవర్ పైననే టైం ఉంది. ఇక ఈ లోపుగా అలికి ముగ్గేస్తే అయిపోతదన్నట్టుగా బయటొచ్చేసి అలుకుతున్నాను. నేను మా విషయమ మా సారు స్కూలుకి పోకముందుకే బయటైతే కడిగేశాను. తనకి నేను రెడీ చేసిన తర్వాత వాటర్ బాటిల్‌లో వాటర్ పట్టుకోమని చెప్పిన. తర్వాత బుక్స్ కూడా సదురుకోమని చెప్పిన. విషయమ్మ ఈ రెండు పనులు చేసుకునే లోపే నేను బయట కడిగాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత అలికి ముగ్గేసుకుంటున్నా కదా! ఇగ ఈరోజు అలుకు ముగ్గు పెట్టడంతో మా ఇల్లయితే మంచి ప్రశాంతమైన పాజిటివ్ ఎనర్జీనైతే క్రియేట్ చేసుకుంటది. నాకు చాలా సార్లు అనిపిస్తది. ఏంటి అంటే నేనొచ్చిన ఫస్ట్ రోజు ఈ ఇల్లుని చూసైతే చాలా బాధపడ్డాను. నాకు నచ్చలేదని జెప్పేసి ఎంతగా ఏడ్చానో, అరే! ఎంతో మంచిగుంటది ఈడ అని అనుకుంటే గీ ఇల్లు గిట్లుందేంది అని జెప్పేసి నాకు నేనే బాగా ఏడ్చాను. అప్పుడు అనిపిచ్చింది ఇంకా నేను ఈ ఇంట్లో ఈ ఒక్క రోజు కాదు కదా! అసలు నేను ఈడ ఉండనే ఉండలేను. రేపే మా ఇంటికెళ్ళిపోతా అన్నంత భయమేసిందనమాట. అగో గట్లున్న ఇంటినైతే నాకు నచ్చినట్టుగా ఇంత మంచిగా ఎట్లా మార్చుకున్నానో అని జెప్పి నేను ఆలోచిస్తేనే అదొక మిరాకిల్‌లాగా అనిపిస్తది.
నేనొచ్చినప్పుడు మా ఈ Bihar క్వార్టర్ ఉంది గదా! ఇదసలు మంచి రూపురేఖలతోనే లేదు. ఎట్లా అంటే ఇప్పుడు మనము ఊహించుకుంటాం గదా! అక్కడ మా సార్ ఏం చెప్పిండంటే, మాకక్కడ ఇల్లుంది మంచిగా, ఒక రూమ్ ఉంటది, రెండు హాల్లుంటాయి, అటాచ్డ్ బాత్రూమ్స్ అని జెప్పేసి ఇట్లా చెప్తుంటే నేను గాల్లో ఊహించుకున్నాననమాట. ఓహో! మా ఇల్లు గిట్లుంటదా? గిట్లుంటదా? అని జెప్పేసి లగ్జరీగా ఊహించుకుంటాం గదా! అగో నేను గూడా గట్లనే జేసిన. ఇక ఈడికొచ్చిన తర్వాత ఫస్టు గేటు దగ్గర మనం కారు దిగుతాం గదా! కారు దిగిన తర్వాత ఇక పైనుంచి అంటే బయట నుంచి చూస్తే మంచిగానే ఉంది. గేటుంది. తర్వాత గేట్ లోపల మంచిగా స్పేస్ ఉంది. ఆ! పైన టైప్ రెండు వంద ఏడు అని రాసుంది. ఇల్లు లోపల ఇంకా బావుంటదని జెప్పేసి నాకనిపించింది. ఎక్కడ చూసినా పక్కన క్వార్టర్స్ అన్నీ స్- ఒకేలాగున్నాయనమాట. ప్రతి క్వార్టర్ ముందు మంచిగా చెట్లున్నాయి. అప్పటికి మేము వచ్చినాం గదా! జూన్‌లో వచ్చినాము. జూన్ ఎయిటీన్ టూ థౌసండ్ ఎయిటీన్‌కయితే ఇక్కడికొచ్చిన అప్పుడు ఆ! మా మామిడి చెట్టు ఉంది కదా! దానికి మస్తు మామిడికాయలున్నాయి, పనసకాయలున్నాయి. ఇక మంచిగా రోజు మామిడికాయలు తినొచ్చు. జాంకాయ చెట్టు ఉన్నాయి. జాంకాయలు గూడా అప్పటికి అవి కాయలు కాసినాయనమాట. ఒక పది పదిహేను రోజులైతే లడ్డుగా అయితే అట్లా జాంకాయలున్నాయి. ఇక నాకైతే జాంకాయలంటే చాలా ఇష్టం గదా! ట్వెంటీ ఫోర్ అవర్స్ ఇదే పని అని జెప్పేసి అనుకుంటున్నా. కానీ బయట గేట్ దగ్గర చూస్తేనేమో ఆకులు అవన్నీ పడున్నాయి. అయితే వన్ మంత్ ఎట్లైనా మా సార్ ఈడ లేడు కాబట్టి ఇన్ని ఆకులు పడ్డాయి. ఇక లోపల గూడా కొంచెం దుమ్ము పడతదేమో క్లీన్ చేసుకోవాలని జెప్పేసి నా మనసుకు నేనే అనుకున్నాను. మా సార్ అయితే డోర్ ఓపెన్ చేసి లోపలికైతే వెళ్ళిపోయాడు. నేను వస్తుంటే ఇంకా నాకైతే ఫస్ట్ ఫస్టే ఆ బల్లుల దర్శనం అయితే కనిపించిందనమాట. మస్తు అంటే మస్తు గలీజ్ చేసిన్నాయి. ఇక తర్వాత మస్తు దుమ్ము పట్టింది. వామ్మో! గీలేంది గిట్లుందని జెప్పేసి అప్పుడైతే నాకు దాన్ని చూడగానే భయమేసింది. ఇక మా సార్ ఏం చేసిండంటే ఇక అన్నాడు వన్ మంత్ లేం కాబట్టి ఇగో గిట్లనే అయితది. ఇప్పుడు మనం ఇదంతా క్లీన్ జేసుకోవాలని జెప్పేసి మా సార్ జెప్తే, అప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి క్లీన్ చేస్తే లెవెన్ థర్టీ వరకైతే క్లీన్ అయిపోయింది. అది గూడా పైన పైనే క్లీన్ అయిపోయిందనమాట. వచ్చిన తర్వాత ఇంట్లో సామాన్లేం లేవు. ఇక్కడ హాల్‌లో ఒకటే మంచం ఉంది. రెండు చైర్స్ ఉన్నాయి. మళ్ళా టీవీ ఉంది గదా! ఆ టీవీ, ఆ టీవీ టేబుల్ అయితే నేను రాకముందుకే ఉంది. మళ్ళా తర్వాతొచ్చేసి మా సారు కబోర్డ్ ఉంది గదా! ఆ కబోర్డ్‌లు తను యూజ్ చేసుకునేవాడంట. అదొకటి కొంచెం మంచిగానే ఉంది. తర్వాత విండోస్ గానీ, మళ్ళా లోపలికి కిచెన్ పోయిన తర్వాత వీళ్ళకన్నా ముందు ఉన్న వాళ్ళు ఏం చేసిండ్రంటే, ఆ కిచెన్‌కి మొత్తము బ్లాక్ పెయింట్ ఏసిండ్రంట. అది వాడి వాడి ఎట్లుందంటే మొత్తం పచ్చలు పచ్చలుగా లేసొచ్చిందనమాట. మొత్తం ఆ కలర్ అనేది వాటి మీద ఆయిల్ మరకలు పడి పడి ఎట్లంటే ఇట్లా ఎక్కువ కలర్ ఏయడం వల్ల కలర్ అనేది పగులుతది గదా! అగో ఆ పగిలినట్టు, తర్వాత కిచెన్‌లో ఉన్నయన్నీ మొత్తం ఎట్లా అంటే మొత్తం డస్ట్ పట్టినట్టే ఉంది. సామాను గూడా ఏం లేవు. ఇంకా వాళ్ళు కలరేయడం వల్ల మొత్తం పగిలిపోయిందని జెప్పినా గదా! అక్కడ హీటర్స్ దగ్గరైతే మరీ దారుణము. అక్కడ వంట చేస్తారు గదా! మొత్తం దాంట్లో ఊకే ఇట్లా మొత్తం పగిలిపోయి నేను వంట చేసేటప్పుడు వేడి గూడా కొంచెం ఇట్లా సౌండొచ్చేసి దాంట్లో చిన్న చిన్న రాళ్ళు, ఇసుక గూడా కొన్నిసార్లు వంట చేసేటప్పుడు పడేదనమాట. నేను దాన్ని అక్కడే ఉండి జాగ్రత్తగా వచ్చిన కొత్తలో వంట చేసుకునేదాన్ని. కిచెన్‌లో సామాన్లు ఏం లేవని చెప్పినా గదా! ఒక రెండు ప్లేట్లున్నాయి, ఒక నాలుగు గ్లాసులున్నాయి. తర్వాత చాయ్ తాగేవి ఒక చిన్న గ్లాసులు ఒక రెండు, మూడు ఉన్నాయి. ఇక అంతకు మించి ఏం సామాను లేదు. ఒక కడాయి ఉంది. ఒకటి అన్నం గిన్నె ఉంది. తర్వాత మళ్ళా ఇప్పుడు బెడ్‌రూమ్‌లో ఉండే కబోర్డ్ ఉంటది గదా! ఆ కబోర్డ్‌లో ఇంతకుముందుకు మా సార్ కన్నా ముందు ఉన్నవాళ్ళు అక్కడ దీపం పెట్టుకునేవారంట. ఆ కబోర్డ్ మొత్తం నల్లగా అయిపోయింది. ఇక మా సార్ అయితే ఒక్కరే గదా! నాకెందుకు ఈ కబోర్డ్ నేను యూజ్ చేయనుగా అన్నట్టుగా తనైతే దాన్ని అట్లనే ఉంచిండ్రు. ఇక నేనొచ్చేసరికి ఈ క్వార్టర్ మొత్తం ఆగమాగం ఉంది. ఆ రోజు క్లీన్ చేయడంతోనే నాకు అనిపించిందనమాట. ఈ ఇంటిని అసలు ఎట్లా క్లీన్ చేయాలి? గిల్ల మనుషులు ఎవరైనా ఉంటారా? అని చెప్పి అట్లా అనిపించింది. ఆ తర్వాత నేను నాకు కావాల్సినవి చిన్న చిన్న మార్పులైతే చేసుకున్నాను. ఫస్ట్ కిచెన్‌లో ఆ హీటర్స్ కాడ ఒక పెద్ద రౌండ్‌ది కుకింగ్ చేసుకునేటందుకు ఒక ఆహ్, ఎట్లా అంటే దిబ్బ అంటారు కదా! దిబ్బన కొంచెం హైట్ లాగా రౌండ్‌గా కట్టించిండ్రు. ఆ రెండు కట్టేయడం వల్ల ఆడ స్పేసే ఉండకపోయేది. అప్పుడు తక్కువ సామాను కాబట్టి అప్పుడేమి ఇబ్బంది అనిపియలే. వచ్చే వచ్చేప్పుడు కొంచెం సామాన్లన్నీ తీసుకుంటే కొంచెం ఇబ్బంది అయిన తర్వాత ఆ రెండు నేను అది తీయించి మళ్ళా స్ ఒకే లెవెల్‌లో ప్లాస్టింగ్ అయితే చేయించాము. ఇక ఆ తర్వాత నుంచి ఇంట్లోకి కావాల్సిన కొన్ని కొన్ని సామాన్లు తీసుకున్నాను. ఇంకా నాకు నచ్చినట్టుగా అన్నిటిని సదురుకున్నాను. ఆ తర్వాత ఇక రోజు బయటైతే అలికి ముగ్గు పెట్టుకునేదాన్ని. అలకకపోయేదాన్ని. కాకపోతే గడపకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకునేదాన్ని. ఇక అప్పటినుంచి ఇప్పటి వరకు చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ నాకు నచ్చినట్టుగా అయితే ఇల్లుని మార్చుకున్నాను. ఇప్పుడు అనిపిస్తది కదా! ఇంత మంచి ఇల్లు ఎవరికైనా ఉంటదా అని చెప్పి. ఇది గవర్నమెంట్ క్వార్టరే అయినా సరే ఇంట్లో మంచిగా ఒక బెడ్‌రూము, తర్వాత రెండు హాల్లు, కిచెను, అటాచ్డ్ బాత్రూము, ఇంటి ముందు ప్లేసు, ఇంటెనక ప్లేసు మంచిగా ఉంది. ఇక అలికి ముగ్గేసుకొని మన పనులు మనం చేసుకోవడం వల్ల ఇది మన తెలుగు వాతావరణం లెక్కనే నాకు అనిపిస్తది. కొన్నిసార్లు అనిపిస్తది కదా! నేను పర్మనెంట్‌గా ఇక్కడ కాల్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లుని నేను చాలా మిస్ అవుతానేమో అని అనిపిస్తదనమాట. ఇప్పుడు అంత మంచిగా నేనైతే మార్చుకున్నాను.
పోసుకున్నా. చాయనేమో చల్లారిపోతట్టుంది, ఈడనేమో అన్నం ఇంకా కాలేదు. అన్నం వంపిన తర్వాత ఆడ కూర్చొని పోయి చాయ్ తాగి వస్తా. మస్తు కాలుతుంది మళ్ళీ ఇది కూడా.
ఇది ఇంకా అయితేనే అయితలేదు అసలు. ఇంకొక రెండు నిమిషాలు అయితే అయితట్టుంది. బాగా ఉబ్బరిస్తుంది ఇక్కడ. ఈరోజు అయితే వర్షం ఏం లేదు. ఇప్పటి వరకు అయితే వర్షం వచ్చే సూచన అస్సలు లేదనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసిన. అయితే రోజు రోజు బట్టలు ఉతుకుతున్నా కూడా మస్తు బట్టలు అవుతున్నాయని చెప్పేసి ఏం చేసిన అంటే నైట్ పిల్లలు కూడా స్నానం చేసిన తర్వాత ఇంకా ఆ బట్టలు అయితే పిండేసి నేను అక్కడ అది రూమ్లో ఆరేసాను అనమాట ఫ్యాన్ కింద. అవి ఆరిపోయినాయి, అవి తీసి కూడా మడత పెట్టిన. మళ్ళీ పొద్దున స్నానం చేసిన బట్టలేమో ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో వేసిన, అది తిరుగుతుంది అనమాట. ఇప్పుడు నీళ్ళు పెట్టొచ్చిన. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్నం వండుతున్నా. ఈరోజు ఏం కర్రీ వండాలో అర్థం అవుతలేదు. ఇంట్లో కూరగాయలు అన్నీ అయిపోయినాయి అనమాట. రేపైతే మార్కెట్ ఉంటుంది కదా, రేపు పోయి మా సార్ అయితే కూరగాయలు తీసుకొని వస్తారు. ఈరోజు ఏం వండాలి, ఎగ్ వండాలా లేకపోతే మిల్లిమిక్కర్ వండాలా లేకపోతే పప్పు వండాలా అని చూస్తున్నా. ఎగ్గు తినక చాలా రోజులు అవుతుంది. నాకేమో ఎగ్ వండాలనిపిస్తుంది, కానీ నిన్ననే చికెన్ తిన్నాం కదా, మళ్ళీ ఎగ్ అవసరమా అన్నట్టుగా అనిపిస్తుంది. ఏమవుతుంది, ఏం వండేద్దాం, ఎగ్గో ఏదో ఒకటి అయితే వండుతా. కాలిపోయింది నాలుక. ఎందుకు ఇంత హడావిడి నాకు? నిమ్మలంగా అన్నం పంపిన తర్వాత పోయి కూర్చొని తాగొచ్చు కదా. మళ్ళీనేమో ఒక పక్క అన్నం మెత్తగవుతుంది అని చెప్పేసి, ఒక పక్కనేమో చాయ్ చల్లారుతుంది అని చెప్పి. చల్లారినాక మళ్ళీ వేడి చేసుకుంటాం అప్పుడు నాకు అస్సలు తాగబుద్ధి కాదనమాట. ఎప్పుడైతే చాయ్ పెడతామో అప్పుడే తాగాలి. కొద్దిసేపు అయిన తర్వాత అది చల్లారినాక వేడి చేసిన చాయ్ ఉంటుంది, అది నాకు నచ్చదు. అన్నం అయినట్టుంది, వంపేస్తా.
ఇక ఇల్లు గురించి చెప్తుంటే నా పనైతే ముందుకెళ్ళిపోయింది. నేను అలికి ముగ్గేసిన తర్వాత మా కన్నయ్యని రెడీ చేసి స్కూల్లో దింపేసి వచ్చి చాయ్ అయితే పెట్టుకున్నా. తర్వాత వచ్చేసి అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసి చాయ్ అయితే తాగిన. తాగిన తర్వాత ఈరోజు ఎగ్ కర్రీ వండుతున్నాను. ఫ్రైడే రోజు కదా, మళ్ళీ సాటర్డే రోజు ఎగ్ వండితే మా ఇంట్లో మా సార్ అయితే తినరు కదా అని చెప్పేసి ఇంట్లో అయితే ఏం కూరగాయలు లేవు. అందుకే ఈరోజు ఫ్రైడే ఎగ్ వండి రేపైతే పప్పు చారు పప్పు చేద్దామని అనుకుంటున్నా. అయితే నేను ఇందాక మా ఇల్లుని ఎట్లా మార్చుకున్నానో చెప్పాను కదా! నాకు కావాల్సినవి తక్కువ సామానే అయినా కూడా అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే కొంచెం కిచెన్ని చేంజ్ చేద్దామని అనుకుంటున్నా. ఎట్లా అంటే ఇప్పుడు నేను కిచెన్‌లో వాల్‌పేపర్స్ వేసినా కదా! ఆ వాల్‌పేపర్స్ వేసి కూడా త్రీ ఇయర్స్ పైనే అవుతుంది. అవి కూడా కొంచెం ఎక్కడ అంటే ఇప్పుడు నేను ఇక్కడ కడాయి పెట్టి వంట చేస్తున్నాను కదా! ఇక్కడ కొంచెం కలర్ ఎలిసినట్టుగా, తర్వాత కింది భాగంలో ఎక్కువ సార్లు రుద్దడం వల్ల కొంచెం వాల్‌పేపర్ అయితే చినిగినట్టుగా ఉందనమాట. తర్వాత కింద మళ్ళా నేను ఇంతకు ముందుకు బ్లాక్ కలర్ వాల్‌పేపర్ ఏసిన. ఆ వాల్‌పేపర్ స్టిక్ అయింది మంచిగానే. తర్వాత వచ్చి వాటినైతే నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు యూజ్ చేసిన తర్వాత తీసేసాను. ఇట్లా నేను ఈ త్రీ ఇయర్స్‌లో ఒక రెండు వాల్‌పేపర్స్ అయితే కింద మార్చాను. మళ్ళీ ఇప్పుడు ఏమనుకుంటున్నా అంటే కొంచెం మనకు కూడా చూడాలని అనిపియాలి కదా అందరూ మన వీడియోస్‌ని. అయితే ఎప్పుడైనా సరే ఇప్పుడు కిచెన్‌లో వంట చేస్తున్నప్పుడు అక్కడ పక్కగా కొంచెం మీకు అది నేను సిమెంట్‌తోని ప్లాస్టింగ్ చేయించినాం కదా! వాడి వాడి వల్ల అది కొంచెం బ్లాక్‌గా కనిపిస్తుంది. కానీ అది జిడ్డుగా అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే నేను వంట అయిపోయిన తర్వాత ఒక రెండు, మూడు టైమ్స్ నేను అంటే ఒక రెండు, మూడు రోజులకు ఒకసారి నేను వాటిని కడుగుతూనే ఉంటాను. ఈవినింగ్ టైంలో ఎక్కువగా క్లీన్ చేస్తాను. మార్నింగ్ టైంలో అయితే చెయ్యను. పిల్లలకి తీసుకురావాలి, హడావిడి అయిపోతుందని. అందుకే ఇక నేనైతే ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే వాల్ పేపర్స్ అన్నా వేద్దాము. లేదు అంటే రెడ్ కలర్ పెయింట్ ఉంటది కదా! అది వేసిన తర్వాత వైట్ కలర్‌తోని తిప్పుడు ముగ్గు లెక్క వేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. తర్వాత కిచెన్‌లోకి కొన్ని చిన్న చిన్న సామాన్లయితే అవసరం అవుతున్నాయి. అవి కూడా కొనుక్కుందామని అనుకుంటున్నాను. అయితే నేను కిచెన్‌ని మార్చుకోవడం కోసం నేను పెట్టే అమౌంట్ వచ్చేసి ఎంత అంటే ఐదు వేలు. దాంట్లో నేను కిచెన్‌కి కావాల్సిన కొన్ని ఐటెమ్స్ ఉంటాయి గదా! అవి తీసుకుందాం అని చెప్పి అట్లా అనుకున్నా. తర్వాత విండో ఉంది గదా! విండోని కూడా కొంచెం డెకరేట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నా. తర్వాత కేక్ సామాను పెట్టుకోవడానికి ఒకటి ర్యాక్ లాగా ఉండేది తీసుకోవాలని అయితే అనుకుంటున్నా. ఇక మా సార్‌నైతే ఎప్పటినుంచో అడిగితే తనైతే ఒక ఐదు వేలు ఇస్తా అని చెప్పిండ్రు. అది కూడా కన్ఫర్మ్ చేసి చెప్పలేదు. నిన్ననే తనని చాలా రిక్వెస్ట్ చేసినా, నేను కొంచెం మార్చుకుంటాను అని జెప్తే ఇగ మా సార్ అన్నాడు గదా! ఇయాల ఉంటాం రేపు పోతాము. అవసరమా మనకి ఇవన్నీ ఖర్చులు అని జెప్పేసి మా సార్ అన్నారు. ఇంగ నేను చెప్పినా కదా! ప్లీజ్ ప్లీజ్ నాకు గావాలి అంటే సరే అన్నాడు. అవి ఇచ్చేదాకా తెలవదనమాట. నాకు నేను కిచెన్‌ని ఎలా మార్చుకోవాలి ఏంటి అని జెప్పి మీకు తెలిసిన ఐడియాస్ ఏమైనా ఉంటే నాకు షేర్ చేయమని అయితే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. నేనైతే చాలా సింపుల్ లుకే అని అనుకుంటున్నాను. జస్ట్ ఆ వాల్ పేపర్స్ అన్నీ తీసేసి, ఆ రెడ్ కలర్ పెయింటింగ్ ఏసి, వైట్ కలర్ ముగ్గులేసేసిన తర్వాత చూస్తే కొంచెం మంచిగా మన విలేజ్ వాతావరణం లెక్క ఉంటది. ఇంతే చాలు అని చెప్పేసి అనుకుంటున్నా. మరి మీరేమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ మీరు ఎలాగైనా మీకు తెలిసిన ఐడియాస్ ఏమన్నా ఉంటే చెప్తే నేను అవి నా బడ్జెట్‌లోకొస్తే నేను వాటినైతే చేంజ్ చేసుకుంటాను. కానీ గిన్నెలు, గిలాసులు ఇలాంటివైతే కొనను. ఎందుకు అంటే నా దగ్గర ఉన్న సామాను ఇవే ఎక్కువ. ఎప్పుడైనా కిచెన్ డీప్ క్లీన్ చేయడానికి నాకైతే ఒక రోజు మొత్తం టైం పడుతుంది. ఇక ఉన్నయే చాలని చెప్పేసి అనిపిస్తుంది. ఒకవేళ నేను మార్చాల్సిన గిన్నెలేమన్నా ఉంటే గూడా కామెంట్ చేసి చెప్పండి. నేను అనుకుంటున్నాను కడాయి మార్చమని అడుగుతారేమో అని చెప్పి. నేను అది వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను యూజ్ చేస్తున్నాను. చూడడానికైతే నీట్‌గానే ఉంటది కానీ, సైడ్‌లకు మాత్రం కొంచెం బ్లాక్‌గా ఉంటది. మరి నేను ఏమేం సామాను చేంజ్ చేసుకోవాలో గూడా చెప్తే నాకు కూడా ఒక ఐడియా ఉంటది. మనీ గూడా వేస్ట్ అవ్వవు గదా! వేరే వాళ్ళ ఆలోచనలు చూసుకుంటే అని చెప్పి నాకనిపిస్తుంది. ఇక ఈ రోజైతే నేను ఎగ్గు కర్రీ అయితే వండేసాను. తర్వాత ఇంట్లో పనులు గూడా చేసేసుకుంటున్నాను.
ఎప్పుడైనా సరే నేను ఎగ్గు కర్రీ ఎట్లా వండుతా అంటే ఉడికించి వండడం కన్నా ఇలా కొట్టి పోసి వండడమే నాకు బాగా అలవాటనమాట. మా అమ్మ గూడా ఇంట్లో ఇట్లనే వండుతది. ఫస్ట్ ఎట్లా చేసినా అంటే కడాయిలో ఆయిల్ ఏసుకున్న తర్వాత ఒక సిక్సో, సెవెనో ఎగ్స్ అయితే వేసుకున్నాను. నాకు గుర్తులేదు, మర్చిపోయాను. ఆ ఎగ్స్‌ని మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ నుంచి తీసి ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని, జీలకర్ర ఏసుకొని, ఆనియన్స్ ఏసుకొని, మళ్ళీ ఆనియన్స్ కూడా మగ్గిన తర్వాత ఒక రెండు టమాటాలు వేసుకుంటాను. ఈ కర్రీలో మనం టమాటాలు వేయాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే వేస్తే కూర అనేది కొంచెం గుజ్జుగా అవుతుంది. ఇక టమాటాలు వేసిన తర్వాత ఉల్లిగడ్డ, టమాటా రెండు ఉడికినంక కొంచెం అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కారం, ఉప్పు, తర్వాత ధనియాల పొడి వేస్తే సరిపోతది. ఆ తర్వాత కొన్ని వాటర్ ఏసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత ఎగ్స్ వేసేసుకొని ఇలా అయితే కర్రీ చేసుకుంటే చాలా బావుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఆనియన్, టమాటో వేసుకొని కొంచెం ఎసరేసుకున్న తర్వాత అది బాయిల్ అయిన తర్వాత డైరెక్ట్‌గా ఎగ్ అనేది ఆ కర్రీలోనే కొట్టిపోస్తూ ఉంటారు. నాకు అలా కొట్టిపోయడం వల్ల ఆ ఎగ్ అనేది కొంచెం ఒకటే ఎగ్గులాగొస్తది. అది కూడా తింటుంటే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తది. తర్వాత మనం ఒకసారి కలుపుకుంటే ఆ ఎగ్ మొత్తం ఆ టమాటా కర్రీలోనే కలిసిపోతది. ఇలా అయితే ఆయిల్‌లో ఫ్రై చేసుకుంటే గ్రేవీ సెపరేట్‌గా ఉంటే ఎగ్స్ కూడా సెపరేట్‌గా ఉంటాయి. ఇక కూర అయ్యేసరికి కన్నయ్యని తీసుకొచ్చే టైం అయిపోయింది. ఈరోజు నేను తనకి ఐడీ కార్డులు తీసుకోవాలని చెప్పి వన్ ట్వంటీ రూపీస్ అయితే తీసుకొని వెళ్ళిన స్కూల్‌కి. ఇక వెళ్ళిన తర్వాత ఆడ రెండు ఐడీ కార్డులు అయితే ఇచ్చిర్రు. ఇక్కడ వాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు మనం పేరెంట్స్ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొస్తాం గదా! అదైనా కూడా నర్సరీ, ఎల్‌కేజీ, యూకేజీ ఈ మూడు క్లాసుల పిల్లలు ఉంటారు గదా! వాళ్ళనే పేరెంట్స్ అయితే క్లాస్ రూమ్ దగ్గరకొచ్చి తీసుకెళ్తారు. ఇక పెద్ద పిల్లల్ని అయితే ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పుడు ట్వెల్త్ క్లాస్ వరకు వాళ్ళకి ఒక్కొక్క టైమింగ్స్‌లో స్కూల్ నుంచి అయితే ఇట్లా గేట్ బయట వదిలేస్తారు. ఇప్పుడు ఇక్కడ కన్నయ్యకి రెండు ఐడీ కార్డ్స్ ఎందుకు ఇచ్చినంటే కన్నయ్యకే కాదు స్కూల్‌లో అందరి పిల్లలకి రెండు ఐడీ కార్డ్స్ ఉంటది. ఒకటి పేరెంట్ కోసం, ఒకటేమో స్టూడెంట్ కోసం అనమాట. పేరెంట్స్‌కి ఎందుకు అంటే పిల్లల్ని మనం స్కూల్ దగ్గర నుంచి తీసుకొస్తాం కదా! మనం వాళ్ళ పేరెంట్స్‌మే అని ఐడెంటిటీ కోసమే పేరెంట్‌కి కూడా ఐడీ కార్డ్ ఇస్తారు. ఇప్పుడు నేను కన్నయ్యని తీసుకొస్తాను కదా! రెగ్యులర్‌గా నేనే తీసుకొస్తాను కాబట్టి నేను ఐడీ కార్డ్ అయితే అసలు తీసుకెళ్ళను. ఇప్పుడు నాకు ఏదైనా పనుండి లేకపోతే మా ఇంటి పక్కనోళ్ళనో, మా సార్‌నో, లేకపోతే విషమ్మనో, లేకపోతే ఇంటి పక్కన ఆంటీలనో వీళ్ళని పంపిస్తాననుకో ఒక ఎమర్జెన్సీలో, అప్పుడు వాళ్ళకి నేను ఆ పేరెంట్ ఐడీ కార్డ్ అనేది ఇచ్చి పంపియాలి. ఆ ఐడీ కార్డ్‌ని చూసిన తర్వాతే ఇక మనకైతే పిల్లల్ని పంపిస్తారనమాట వెళ్ళిన వాళ్ళ వెంట. ఇక లేదు అంటే ఇప్పుడు పెద్ద క్లాస్ పిల్లలుంటారు కదా! వాళ్ళకెందుకు ఐడీ కార్డ్ అంటే వాళ్ళని కూడా వాళ్ళకి కొన్నిసార్లు ఫీవర్ వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా జరిగినప్పుడు మనం వాళ్ళని కూడా స్కూల్ నుంచి తీసుకురావాలని అనుకుంటే పేరెంట్ ఐడీ కార్డు తీసుకెళ్ళి ఈ వీళ్ళు మన పలానా పిల్లలు అని చెప్పేసి ఐడెంటిటీ చూపిస్తేనే పిల్లల్ని మనతోనైతే పంపిస్తారనమాట. అది చిన్న క్లాస్ అయినా కావచ్చు, పెద్ద క్లాస్ అయినా కావచ్చు.
ఇగ విషమ్మ గూడా స్కూల్ నుంచి వచ్చినంక ఆమె కూడా నేను మార్నింగ్ అయితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చి మేడంకైతే పే చేయమని చెప్పిన. తను కూడా చేసిందంట. కాకపోతే వాళ్ళ ఐడీ కార్డ్స్ ఇంకా రాలేదంట. వన్ వీక్ తర్వాత వస్తాయని చెప్పి చెప్పిందంట మేడము. అందుకే ఇంక విషమ్మ రాగానే వాళ్ళ తమ్ముని ఐడీ కార్డ్స్ అయితే చూసుకుంది. అమ్మ, తమ్ముడు ఎందుకమ్మా ఐడీ కార్డ్‌లో నవ్వుతుండు? తన పక్కనే ఎవరు కూర్చొని నవ్వుపిచ్చిరమ్మా అని చెప్పి విషమ్మ అయితే అడుగుతూ ఉంది. పిల్లలిద్దరికీ డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత వాళ్ళకైతే అన్నం తినిపిస్తున్నాను. నేను తినిపియకున్నా వాళ్ళే కడుపు నిండా తింటారు. కాకపోతే నాకేంటంటే వాళ్ళకి తినిపిస్తే, అమ్మ పిల్లలు కడుపు నిండా తిన్నరు అనే ఒక తృప్తి ఉంటుంది. మళ్ళా నాకు కొన్నిసార్లు భయమైతది. ఎందుకంటే రోజు మనమే తినిపించినామనుకో, ఇప్పుడు బయటికెళ్ళినా లేకపోతే క్లాస్ రూమ్‌లో అయినా కూడా లంచ్ చేతితోని తినడం పిల్లలకి ఇబ్బంది అవుతదిగా అని చెప్పేసి ఇదొక భయం అనిపిస్తది. అందుకే నేనేం చేస్తానంటే ఎప్పుడైతే వాళ్ళకి నచ్చిన కూర వండుతానో అప్పుడు నేను కడుపు నిండా పెట్టడం కోసం వాళ్ళకి అన్నం తినిపిస్తున్నాను. తర్వాత లేదు అంటే ఈరోజైతే నేను తినిపిస్తే రేపు వాళ్ళు తినాలనమాట. ఇలా రెండు రూల్స్ అయితే పెడుతూ ఉన్నాను. ఇక విషయం అన్నది కదా! అమ్మా నేను తిననమ్మా నువ్వే తినిపియి అని చెప్పేసి అంటే, ఈరోజు ఎగ్ కర్రీ కదా! వాళ్ళకి ఎట్లైనా ఇష్టం అని చెప్పి నేనే తినిపించాను. ఇక మా కన్నయ్య ఏం చేసిండంటే, అమ్మ ఎప్పుడు నువ్వే తినిపిస్తావు. మళ్ళీ నీకేమో అక్క అన్నం తినిపిస్తది. నాతోని ఎవ్వరు తినిపించుకోరని చెప్పేసి తను అన్నం తినను అని అలిగితే నేనేం చేసినా అంటే, నీకు నేను తినిపించిన తర్వాత నువ్వు నాకు తినిపిద్దువు నాన్న అంటే, వాళ్ళిద్దరికీ సరిపోయిన తర్వాత మిగిలిన ఒక రెండు బుక్కలు అన్నం ఉంటది కదా! అదైతే నాకు కన్నయ్య తినిపిస్తే, ఇక అందరం కలిసయితే కొంచెం అన్నం తిన్నాం. మళ్ళీ మా సారు వచ్చిన తర్వాత నేను తింటాను. ఎందుకంటే ఒక రెండు బుక్కలు తిన్నాను కదా! అది నాకు సరిపోలేదు. ఇక మా సార్ రావడానికి ఒక గంట టైం ఉంటది గదా! ఈలోపు నేనేం చేస్తానంటే పిల్లలు ఎట్లాగో అన్నం తినరు. ఇక విషమ్మ స్కూల్ నుంచి రాగానే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు గదా! వాళ్ళతో పాటు ఒక హాఫ్ అన్ అవర్ వరకు అట్లా ఆడుకుంటుంది. ఇక నేనేమంటున్నా అంటే మళ్ళా వాళ్ళకి హోంవర్క్ అనేది బర్డెన్ అవ్వకుండా ఉండడానికి మధ్యాహ్నం టైంలో వాళ్ళ వెంట కూర్చొనైతే హోంవర్క్ అయితే చేపిస్తాను నేను. ఇక మళ్ళా క్లాస్‌లో వాళ్ళకి ఏం జరిగినాయి, వాళ్ళు హోంవర్క్ ఎట్లా రాసుకొచ్చిండ్రు, క్లాస్ వర్క్ అని చెప్పి చెక్ చేస్తూ ఉంటాను. మళ్ళా పిల్లలకి ఏమన్నా ఉంటే చిన్న చిన్నవి ఎక్స్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మళ్ళా కన్నయ్యకి, విషమ్మకి స్కూల్లో ఎవరితోనైనా గొడవలైనాయా? లేకపోతే మేడం వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా అన్నారా? అని చెప్పి అడుగుతూ ఉంటాను. ఇవి మధ్యాహ్నం టైంలో కొంచెం మేమందరం మాట్లాడుకోవడమే ఎక్కువుంటది. ఇక నైట్ వచ్చేసి పిల్లలకైతే క్లాస్‌లో జరిగిన వర్క్స్ అన్నీ టెక్స్ట్ బుక్ రీడింగ్ అని చెప్పేసి రివిజన్ అయితే చేపిస్తూ ఉంటాను. గిట్లా ఆఫ్టర్‌నూన్ రెండున్నర వరకైతే ఈ వ్లాగ్ గడిచిపోయింది. ఇక నేను కూడా వ్లాగ్ ఎక్కువ లెంతీ అయిపోతుందని చెప్పి ఈడికే స్టాప్ చేశాను. ఫ్రైడే రోజైతే గిట్ల నా డే కంప్లీట్ అయిపోయింది. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.